గైస్, నేను మీ anvitha vlogs. మీ అందరికీ anvitha vlogs అనే తెలుసు. సో ఈ రోజు మా స్టెర్లింగ్ ఫ్యూయల్స్ ఓపెన్ అయింది. అండ్ ఈ రోజు నుంచి నేను ఒక డీలర్గా గుర్తింపు తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అండ్ మీరు సీతానగరం నుంచి రాజమండ్రి వెళ్తున్నా, రాజమండ్రి నుంచి సీతానగరం వెళ్తున్నా, మధ్యలో మన పేపర్ మిల్ రోడ్లోనే ఉంది మన స్టెర్లింగ్ ఫ్యూయల్స్ అనేది. సో మీరు కనుక హెచ్పి యూజర్ అయితే మీకు తిరిగి వన్ పర్సెంట్ మేము డిస్కౌంట్ ఇస్తాం. మిగతా బంకుల్లో మీరు డబ్బులు ఇస్తారు, వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ కనుక మీరు ట్యాంక్ ఫుల్ చేసుకుంటే మీకు వన్ పర్సెంట్ అనేది ఖచ్చితంగా మేము డిస్కౌంట్ ఇస్తాం. అది కూడా మీరు హెచ్పి యూజర్ అయితే. ఒక రూపాయి రేపటి నుంచి పెట్రోల్ ధర పెరుగుతుందంటే పెట్రోల్ బంకుల్లో లైన్లు కట్టిన చైల్డ్హుడ్ మంది. సో ఒకసారి ఆలోచించండి, రండి ఇక్కడ ట్యాంక్ ఫుల్ చేయించుకోండి, మమ్మల్ని బ్లెస్ చేయండి.
కంగ్రాట్స్ అండి. ఈరోజు మన మహిళా లోకం మెచ్చుకునే విధంగా ఆవిడ అనేక వ్యాపార రంగాల్లో చేస్తూ ఈరోజు ఈ పెట్రోల్ బంక్ని కూడా ఈ ఏరియాలో సీతానగరం పేపర్ మిల్ ఏరియాలో స్టార్ట్ చేయడం చాలా ఆనందకరం. అలానే మన హర్షకుమార్ గారి కోడలే ఆ శ్రీరాజు గారి ఒక వైఫ్, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున వరల్డ్ కప్ కూడా మహిళా లోకం ఇవాళ ఫస్ట్ సారిగా వరల్డ్ కప్ కొట్టింది. అలానే ఒక స్త్రీలోకానికి ఐకాన్ అని చెప్పాలి. అట్లా ఈరోజు వ్యాపారంలో ముందుకెళ్తున్నారు. ఇలానే ఇంకా మరిన్ని వ్యాపారాల్లో మరింత అభివృద్ధి చెందాలని, ఒక మహిళ ఏమాత్రం ఈ ప్రపంచ ఈ దేశంలో తక్కువ కాదని చెప్పేసి నిరూపిస్తూ ఉన్నారు. వారికి కంగ్రాట్స్ చెప్తా ఉన్నాం.
Thank you so much.
So అందరికీ తెలుసు, ఇవాళ మా పెట్రోల్ బంక్ ఓపెన్ అయింది, Sterling Fuel. So congrats to Anvitha so for this new beginning, for this new venture. General గా మా ఇంట్లో మా మావయ్య గారు హర్ష్ కుమార్ గారు ఉమెన్స్ ని చాలా ఎంకరేజ్ చేస్తారు. ఆయన ఉమెన్ ఎంపవర్మెంట్ లో బిలీవ్ చేస్తారు. So once again I congratulate Anvitha for this.